రాజ్యాంగం ప్రకారము ఏ ప్రభుత్వం కూడా ఏ మనిషి ప్రాణాలైనా రాజ్యాంగ అతీతంగా లేదా చట్టానికి అతీతంగా ప్రాణం తీసుకునే అధికారము రాజ్యానికి లేదు. రాజ్యము మనిషిని రక్షించడానికే కానీ మనిషి ప్రాణాలు తీసుకోవడానికి కాదు. ఎవరైనా తప్పులు చేసినా, నేరాలు చేసినా చట్టము ఆ నేరాలు చేసిన వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, వాళ్ళ పట్ల రాజ్యం ఎలా ప్రవర్తించాలి అని రాజ్యాంగంలో రాసింది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగం ఏమైంది, ఆ రాజ్యాంగ ప్రమాణాలు ఏమైంది, చట్టబద్ధ పాలన ఏమైంది? ఎలిమినేట్ చేస్తాం, న్యూట్రలైజ్ చేస్తాం, చంపేస్తాం, ఇది రాజ్య భాషన? ఒక కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీలో ఎక్కడైతే రాజ్యాంగము రాజ్యాన్ని నడపాలో ఆ రాజ్యాంగ భాష ఇదేనా? రాజ్యాంగం మీద మాట్లాడిస్తున్నారు, రాజ్యం అని వచ్చినా పలానా ప్రాణం తీసుకుంటామని. ఇంతకుముందు ఎన్కౌంటర్ అని వాళ్ళు, ఎన్కౌంటర్ అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఫైర్ చేసి వీళ్ళు ఫైర్ చేసి రెండు వైపున కాల్పులు జరిగినప్పుడు పోలీసులకి ఆత్మరక్షణ కొరకని వాళ్ళకు కూడా కాల్పు చేసే అధికారం ఉన్నది. అది ఒక్కటి తప్పించి రాజ్యానికి ఏ అధికారం కూడా లేదు. ఇవాళ రాజ్యాంగ బాధ్యత నిర్వహిస్తున్నట్టు మంత్రులు, రాజ్యాంగానికి కట్టుబడి ఉండవలసిన వాళ్ళు, వాళ్ళు మాట్లాడుతున్న మాట కూడా మేము వీళ్ళు ఎలిమినేట్. ఎట్లా ఎలిమినేట్ చేస్తారు? ఎలిమినేట్ చేసి రాజ్యాంగం పర్మిట్ చేస్తుందా? రాజ్యాంగం పెట్టుకునే దాని కొరకు కదా. రాజ్యానికి ఉండే బలప్రయోగం ముందర ఏ వ్యక్తి అయినా ఎలా నిలబడగలడు, ఏ పౌరుడైనా ఎలా నిలబడు, ఏ ఉద్యమైనా నిలబడు. కానీ నీకు అంత బలం పెట్టుకొని ఆ బలంకి చట్టబద్ధంగా దానికి కొంత అధికారాలు ఉంటాయి. బలప్రయోగం ఎలా చేయాలో దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఇంత లక్షలాది మంది బలప్రయోగం కలిగిన రాజ్యము ఎలా ప్రవర్తించాలనంటే పౌరులు, రాజ్యాంగము, నాగరికత పరిణామ క్రమంలో రాజ్యం ఎలా ప్రవర్తించాలి, రాజ్యాంగ ప్రమాణాలు ఏంటి, ఇవన్నీ రావడానికి కొన్ని త్యాగాలు జరిగి, కొన్ని పోరాటాలు జరిగి రాజ్యాంగం వచ్చింది. ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ఇవాళ ఏది పడితే అది మాట్లాడు, ఎలిమినేట్ చేస్తాం, న్యూట్రలైజ్ చేస్తాం, ఇదేం భాష? ఆ చంపే అధికారం రాజ్యానికి లేదు. రెండవది, ఇవాళ ఈ రాజ్యాంగం నువ్వు పక్కకు పెట్టి మీరెందుకు ఈ ఎన్కౌంటర్ పాల్పడుతున్నట్టు? ఇవాళ బస్తర్లో ఫలానా ముహూర్తం వరకు మొత్తంగా మేము ఎలిమినేట్ చేస్తాం అంటున్నారు. ఎందుకు? ఏం జరిగిందని? బస్తర్లో మీకేమిటి అంత శ్రద్ధ? దానికి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు ఒక ఇంటర్వ్యూస్ స్పష్టంగా చెప్పింది, అక్కడ ఉండే ఖనిజ వనరులని మేము కార్పొరేట్లకు అప్పచెప్పాలి. ఇది ఆయన అన్న మాటలు చెప్తున్నాను. మేము కార్పొరేట్లకు అప్పచెప్పాలి, కార్పొరేట్లకు తొందరగా అప్పచెప్పాలి, అందుకనే మేము వీళ్ళని ఎలిమినేట్ చేస్తాం. ఆ ఖనిజాలు ఎవరివి? లక్షలాది వేల సంవత్సరాలుగా అక్కడ నివసిస్తున్న ఆదివాసీల కాళ్ళ కింద ఉన్న సంపద ఎవరు కాపాడారు, అడవి ఎవరిది అనే ప్రశ్నలు వస్తాయి. రాజ్యాంగంలో షెడ్యూల్ 5లో మనం ఏం ఒప్పుకున్నాం? షెడ్యూల్ 6.